శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారము నిగమకల్పతరోర్గలితం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనాారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవ దేవీం సరస్వతీం వ్యాసం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర ఉద్ధవుడు శ్రీకృష్ణ వైభవాన్ని గురించి విదురుడికి చెబుతూ ఉన్నాడు రకంగా అంటూ ఉన్నాడు హో విదురా యాదవులందరూ చేసి తయా జ్ఞానా వరంతా కూడా మత్తులో మీద స్పృహ లేకుండా తెలివి తప్పారు అంతేకాదు ఒకరినొకరు దుర్భాషలాడుకోవటం కూడా మొదలు పెట్టారు హో విదురా ఇక సూర్యాస్తమయము అయ్యేసరికి ఒకరినొకరు కొట్టుకోవటం కూడా మొదలు పెట్టారు భగవాన్ స్వాత్మ మాయయా శ్రీకృష్ణ భగవానుడు ఇక తన సంకల్పము ఫలించింది అని ఇక తన వంశము కూడా అనేటటువంటిది ఆరంభమయ్యింది నేను అనుకున్నట్టే అవుతోంది అని అనుకొని కృష్ణ భగవానుడిక నుంచి సరస్వతీం ఉపస్పృశ్య వృక్షమూలం ఉపాశతు సరస్వతీ నదిలో ఆచమనం చేసి ఒక తలమున సకల గుణాభిరాముండు ఆసీనుండై అక్కడి నుంచి వెళ్ళి ఒక చెట్టు మొదల్లో కూర్చున్నాడు పరమాత్మ కో విదురా నాతోనేమన్నాడంటే భగవానుడు ఉద్ధవా బదరీం త్వం ప్రయాహీతి అప్పుడే నాతోని ఇక ఉద్ధవా నువ్వు బదరీకి వెళ్ళిపో అని నాతో చెప్పాడు నేనేమో కృష్ణుణ్ణి వదిలి వెళ్ళక స్వామినే అనుసరిస్తూ వెళ్ళాను వెడితే ఎక్కడున్నాడు స్వామి ఒంటరిగా కూర్చున్నాడు పరమాత్మ శ్యామావదాతం శ్యామల వర్ణములో ఉన్నటువంటి సుందరాంగుడైన శ్రీకృష్ణ భగవానుడు విరజం రజోగుణము ఏమాత్రము లేనటువంటి శుద్ధ సత్వస్వరూపుడైనటువంటి పరమాత్మ ఒంటరిగా కూర్చున్నాడు విదురా ప్రశాంత అరుణలోచనం ఉదయించే సూర్యునిలాగా ఉన్నటువంటి ఎర్రగా ఉన్న ప్రశాంతముగా ఉన్నటువంటి స్వామి దివ్యమైన నేత్రములు బహుసుందరంగా ఉన్నాయి విదురా అట్లాంటి స్వామి ఏకాంతముగా ఒంటరిగా కూర్చున్నాడు అమ్మవారికే సాక్షాత్తుగా లక్ష్మీ అమ్మవారికే స్థానమైనటువంటి శ్రీనివాసుడైనటువంటి ఆ పరమాత్మ హో విదురా సరస్వతీ తీరములో వాడిలాగా ఒంటరిగా ఉండటము కోసము ఇల్లు లేని వాడిలాగా ఏకాంతంగా కూర్చుని ఉన్నాడయ్యా విదురా ఆర్తులందరికీ ఆశ్రయమైనటువంటి పరమాత్మ ఏకాంతములో కూర్చున్నాడు ఘన చతుర్బాహు సుందరాకారుడు చతుర్భుజములు కలిగి ఉన్నటువంటి బహుసుందరముగా ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఏకాంతముగా కూర్చున్నాడు విదురా పీతకేశాంబరేణ పీతాంబరములో ప్రకాశిస్తూ ఉన్నటువంటి పరమాత్మ లేతరావిపై మోపి స్వామి చెట్టు మొదల్లో కూర్చొని ఆ రావి చెట్టుకు వెన్నువాల్చాడు పరమాత్మ హో విధురా ఇంకా ఎలా ఉన్నాడో తెలిసిన భగవానుడు వామ ఊరావధిశ్రిత్య దక్షిణాంఘ్రిసరోరుహం ఎడమ తొడ మీద తన కుడి పాదము పెట్టుకొని వీరాసనాశీనుండీ వీరాసనములో హాయిగా కూర్చున్నాడు పరమాత్మ నన్ను కన్న తండ్రి ఆనందపూర్ణుడు ధనుజహరుడు సకల లోకాలకు తండ్రి అయినటువంటి ఆ పరమాత్మ ఆనందపూర్ణుడైనటువంటి ఆ భగవానుడు ఆ రకంగా ఒంటరిగా ఏకాంతములో కూర్చున్నటువంటి చతుర్బాహుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి నేను చూశాను విదురా అంటూ ఉద్ధవుడు శ్రీకృష్ణ వైభవాన్ని గురించి విదురుడికి తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ